Hi friends, welcome to my channel. Friends, ఇవి తెల్ల మిరపకాయలు చూడండి, ఇవి చాలా బాగుంటాయి చూడ్డానికి. అన్ని మిరపకాయలు కింద కాస్తాయి కదా, ఇవి మాత్రం అలా పైకి కాస్తాయి. ఇవి ఒకటి ఇంకా బ్లాక్ ఉన్నాయి మా ఇంట్లో, అవి కూడా అలానే కాస్తాయి. చూడ్డానికి చాలా బాగుంటాయి అసలు. పైకి కాస్తుంటే ఎంత బల్బుల్లా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. కారం వచ్చేసరికి నార్మల్ మిరపకాయలానే ఉంటుంది, వైట్ మిరపకాయలు ఇవి. ఇది ఒక్క మొక్కే మేము చిన్న బకెట్లో వేసాము దీన్ని. ఒక 3-4 డేస్ ముందు కొంచెం కోసేసాము, అందుకే ఈరోజు తక్కువ ఉన్నాయి ఆ చెట్టుకి. దీనికి ఎక్కువ ఉన్నాయి చూడండి. ఇది కూడా ఇంకొకటి, దీన్ని కూడా సేమ్ బకెట్లోనే వేసుకున్నాం. ఇది ఒక మొక్క చూడండి, ఎంత బాగున్నాయి, అన్నీ పై పైకే వచ్చాయి, బాగున్నాయి అసలు. ఇది నాకు కింద కాస్తే మనకు తెలుసు, కానీ ఇది కొత్త వెరైటీ కదా. ఇవి సీడ్ కోసమని మమ్మీ ఉంచేసారు, కట్ చేయట్లేదు మమ్మీ వీటిని. ఫస్ట్ వచ్చామన్నమాట అవి. పెద్దవైనా తీసేస్తున్నాం, చిన్నవి మళ్ళీ నెక్స్ట్ టైం కోసుకుందాం, అప్పుడు మళ్ళీ బాగుంటాయి పెరిగితే. ఈసారి చాలానే వచ్చాయి. నార్మల్ వాటిలానే యూజ్ చేసుకోవచ్చు వీటిని కూడా మనం ఫుడ్లో వంట చేసినప్పుడు. మేమైతే అసలు మిరపకాయలు కొనడం మానేసాం ఈ చెట్లు వచ్చిన దగ్గర నుంచి. ఇవి ఇంకా నార్మల్వి ఉన్నాయి మా దగ్గర, బ్లాక్ కూడా ఉన్నాయి. ఇవన్నిటితోటే యూజ్ చేసేస్తున్నారు మమ్మీ, అసలు బయట నుంచి తెచ్చుకోవట్లేదు. 4-5 ఉన్నాయి మొక్కలు అంతే మా దగ్గర. ఇటు కూడా తీసేశారు. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, అవి మళ్ళీ ఒక 3-4 డేస్లో మళ్ళీ పెద్దవైతే అప్పుడు మళ్ళీ కోసుకోవచ్చు. మీకు నచ్చాయా మా మిరపకాయలు? చూడండి ఎన్ని ఉన్నాయో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి మిరపకాయలకి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.